TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి మిశ్రమ ఫలదాయకంగా ఉంది అని మనం చెప్పాలి. లాభంలో ఉన్నటువంటి కేతు మీకు విదేశాలకు సంబంధించినటువంటి పబ్లిక్ రిలేషన్స్ని పెంచుతాడు. విదేశాలకు మీరు ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బాగుపడతారు, ఎక్కువ చేస్తారు. విదేశాల్లో ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఎక్కువ సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని స్టబర్న్గా ఉంచడం జరుగుతుంది. ఏ పనైనా సరే నేను సాధించగలను అనేటటువంటి విశ్వాసం మీలో కల్పిస్తుంది. అయితే అది అతి విశ్వాసం కాకుండా షష్టమ స్థితిగతుడైనటువంటి ఆ గురువు చూసుకుంటాడు. ఆ గురుగ్రహ ప్రభావం వలన మీ యొక్క శత్రువులంతా కూడా మిత్రులైపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావము, అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కుజ శుక్ర ఈ బుధ ప్రభావాల వల్ల అన్ని రకాల వ్యాపారాలు చక్కగా చేస్తారు. బిజినెస్ యాక్యుమెన్ అనేటటువంటిది మీలో పెరుగుతుంది. అలాగే ఈ యొక్క రవి మనకి మూడింట ఉండి అన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పనుల్ని కూడా మీకు పూర్తి చేయడం జరుగుతుంది. ధనస్థానంలో ఉన్నటువంటి కుజ శుక్ర బుధగ్రహాలు డిపార్ట్మెంటల్ స్టోర్స్, హోటల్స్, బట్టల షాపులు, ఫ్యాన్సీ షాపులు ఇవి పెట్టేగా విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాయి. ఎలక్ట్రానిక్ సేల్స్ అండ్ సర్వీస్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కొంచెం లాసులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకు కొంచెం ఎఫెక్ట్ ఈ వారంలో పడుతుంది. ప్రాజెక్ట్స్ అనేటటువంటివి కొంచెం తక్కువగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా పంటలు జాగ్రత్తగా ఆలోచించి కమర్షియల్ క్రాప్స్ వైపుగా మీరు ఆలోచన చేయాలి. అలాగే ఈ యొక్క రాహు చెప్పుల షాపులు, మరి ఈ స్వీట్ షాపులు, ఈ వ్యాపారాలు బాగుంటాయి కాబట్టి వీటిల్ని కూడా మంచి ముహూర్తాల్లో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాలు: రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని ఇచ్చి పెద బ్రాహ్మణులకు దానం చేయండి శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే రాహు కోసం బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి వెళ్ళండి, ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ తిరగండి. అలాగే మీరు చక్కగా ఇంట్లోనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మీరు ఓం దుర్గాయై నమః అనే మహామంత్రంతో మీరు చక్కగా కుంకుమార్చన చేయండి. ఈ విధంగా చేస్తే ఈ వారం మీకు గ్రహాలు శాంతిస్తాయి.